Welcome to New T V Telugu. Janasena party మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీని అనుసరిస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలను ప్రజలకు అందుబాటులో ఉంచుతున్న సంగతి తెలిసిందే. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి సమస్య పరిష్కారానికి కట్టుబడి ఉండాలని ఆదేశించినట్లు తెలిసింది. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అదే తరహాలో ఉత్తర్వులు జారీ చేశారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ప్రజా ప్రతినిధులు ప్రజలకు అందుబాటులో ఉంచారు.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ప్రజలతో మమేకం కావడమే లక్ష్యం. మంత్రి నారా లోకేష్ ఉండవల్లిలోని తన నివాసంలో మంగళగిరి నియోజకవర్గ ప్రజలతో కలిసి ప్రజా దర్బార్ నిర్వహించిన సంగతి తెలిసిందే. ప్రజల నుంచి వస్తున్న విజ్ఞప్తుల నేపథ్యంలో నేతలను ప్రజలకు చేరువ చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్తో పాటు మంత్రులకు రోజువారీ విధులు కేటాయించారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులను పరిష్కరించాలని వారందరినీ ఆదేశించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు జనసేన పార్టీ కూడా ఇదే మంత్రాన్ని అనుసరించింది. ఈ మేరకు మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యేలను ప్రజలకు అందుబాటులో ఉంచాలని ఆ పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ప్రజల నుంచి, పార్టీ శ్రేణుల నుంచి వినతులు, సూచనలు స్వీకరించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రజలకు, పార్టీ శ్రేణులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండేలా ప్రజాప్రతినిధులను ఏర్పాటు చేశారు. ఆగస్టు ఒకటి నుంచి ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇక నుంచి మంగళగిరి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజాప్రతినిధులను అందుబాటులో ఉంచి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని జనసేన పార్టీ నిర్ణయించింది. ఈ మేరకు జనసేన పార్టీ ఓ ప్రకటన విడుదల చేసింది. జనసేన పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆగస్టు ఒకటవ తేదీ నుంచి మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో బస చేసి ప్రజల నుంచి దరఖాస్తులు, వినతులు, పార్టీ శ్రేణుల నుంచి సూచనలు స్వీకరిస్తారు. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి నెల కనీసం రెండు రోజుల పాటు పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉండాలని, వారు చెప్పే సమస్యలు, పడుతున్న ఇబ్బందులు తెలుసుకోవాలని పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఒక్కో ప్రజాప్రతినిధి రెండు రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు కేంద్ర కార్యాలయంలోనే ఉంటారు. ఎంపీలు, ఎమ్మెల్యేలకు పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పలు సూచనలు చేశారు. వారు గురువారం నుంచి పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటారు.